హరే కృష్ణ. ఈరోజు దత్త జయంతి కదండి. ప్రసాదంతో పాటు స్వామివారికి దత్తభిక్ష దేవాలయంలో ఇద్దామని చెప్పి ఇంట్లో స్వామివారికి పూజ ఇది అన్నీ కూడా శుభ్రంగా చేసుకున్న తర్వాత నేనైతే స్వామివారికి అష్టోత్తర శతనామావళి, అభిషేకం ఇవన్నీ చేసుకున్న తర్వాత గుడికి తీసుకెళ్ళాం కదా, ప్రసాదం అయిపోయిన తర్వాత ఒక కూర కూడా వండుదాం అనుకున్నాను. ఇప్పుడు నేను మీకు చూపించే కూర ఏంటంటే పచ్చిశనగపప్పు బంగాళదుంప గ్రేవీ కర్రీ. మనం స్వామివారికి సమర్పిస్తున్నాం కాబట్టి ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఎలా చేయాలంటే నూనె వేసుకొని దాంట్లోకి నాలుగు పచ్చిమిర్చి, ఐదు స్పూన్ల గసగసాలు, రెండు ఇంచుల అల్లం ముక్కని ముందు మెత్తగా పేస్ట్ చేసుకున్న దాంట్లో మనం ఉంటే గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఫైన్ పేస్ట్. ముందు నూనె వేసి కరేపాకు ఆ పేస్ట్ వేసిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి, నేనైతే ఇది కేజీ క్వాంటిటీకి వేసానండి. కేజీ దుంపలు, కేజీ పచ్చి శనగపప్పు అనమాట. ముందే మూడు విజిల్తో ఉడకబెట్టుకున్నాను. ఆ వాటర్ అయితే కనుక స్ట్రెయిన్ చేసి ఉంచుకున్నాను, మళ్ళీ ఈ కర్రీకి వాడుకోవచ్చు. మనం వాటర్ని పాడే అక్కర్లేదనమాట. చూశారు కదా, ఆ మసాలా అంతా వేగిపోయిన తర్వాత పచ్చి శనగపప్పు దుంపలు వేసుకొని రుచికి సరిపడా గళ్ళ ఉప్పు, కారము, తర్వాత పసుపు, కొంచెంగా నేను గరం మసాలా వేశాను. మనం ఇందాక స్ట్రెయిన్ చేసుకున్న నీళ్లు వేసుకున్నాం కదా, మూత పెట్టిన తర్వాత ఒక్క పావు గంటలో నూనె అంతా తేలిపోయింది. ఇప్పుడు ఒక గుప్పుడు నేను చక్కగా శుభ్రం చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకున్నాను అండి. ఇలా వేసి ఒక్క రెండు నిమిషాలు ఉంచిన తర్వాత మనం కూర కట్టేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే.